నాటకం చూడు. ఓ అక్క, ఓ చెల్లి, ఓ అన్న, ఓ తమ్మి, అవో అవో నాటకం దేకో, అవో అవో నాటకం దేకో. నాటకమన్నా నాటకమన్నా నాటకమన్నా, అరే రే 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 నాటకమన్నా, జీవితమంటే నాటకమన్నా మన్నా నాటకమన్నా, అరే రే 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 నాటకమన్నా, జీవితమంటే నాటకమన్నా, నాటకం నాటకమన్నా, అరే రే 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 నాటకమన్నా, జీవితమంటే నాటకం నాటకమన్నా నాటకం, అరే రే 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 చూడు చూడు నాటకం చూడు నాటకం చూడు. జోహార్ జోహార్ గద్దరన్న, జోహార్.
మన జాతీయ కళావేదిక రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ మరియు క్రియేటివ్ థియేటర్ వారి సంయుక్త నిర్వహణలో మాదక ద్రవ్యాల ప్రభావం, సోషల్ మీడియా వ్యసనం, బెట్టింగ్ యాప్ల ద్వారా జరిగే నష్టాలను, అనర్థాలను వివరిస్తూ నాటకాన్ని ప్రదర్శిస్తున్నాము. కావున మీరందరూ వచ్చే మా నాటకాన్ని వీక్షించే మా నాటకాన్ని విజయవంతం చేయాలని ఆశిస్తున్నాము.
ఏమైందా నీళ్ళకి? ఇలా పరిస్థితి ఏందన్నా? అరే తమ్మి నువ్వు ఉన్నారా? గంజాయి వాసన ఓ అన్నా, ఇలా పరిస్థితి ఏందన్నా?
ఏం చేస్తామన్నా, అమ్మాయిలు మాట చెప్తే ఇద్దరు రోడ్డు మీద తాగి పండి కొర్రాడుతున్నారు, సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. గంజి నీళ్ళ నాకు బ్రతకడం కంటే గంజాయి అని సస్తున్నారు.
అయ్యో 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 అయ్యో, కాలేజీ పోయి పోరగాళ్ళైతే గిన్నె ఉన్నారు. ఇలా సంగతి ఎవరు చెప్పాలి? అరే మా ఇంట్లో కూడా గడ్డ పొర కూడా గిన్నె ఉన్నాడు. ఓ అన్న నువ్వు చెప్తావా? ఓ అన్న, ఓ అన్న, ఇది చూడన్నా, ఇలా కథ రేపు.
ఆ గది గట్లడుగు గప్ప చూస్తున్నాడు వాడుతురా అని. ఇగో వీళ్ళ ముచ్చటేందో, ఈ చూసేటోళ్ళ ముచ్చటేందో, ఈ సమాజం కథేందో ఇక నేను చెప్తా ఇనుకోండి.
మత్తైపోయి లోకాలన్నీ ఏలేసైరా, మత్తైపోరా నువ్వు సిత్తైపోరా, మత్తైపోయి లోకాలన్నీ ఏలేసైరా. నేను కావాలా నీకు శ్రూము కావాలా, కళ్ళు తెరిచి నువ్వు నాకు చెప్పర కన్నా. ఈడు కావాలా నీకు కొకైన్ కావాలా, కళ్ళు తెరిచి నువ్వు నాకు చెప్పర కన్నా. కళ్ళు కావాలా నీకు మందు కావాలా, కళ్ళు తెరిచి నువ్వు నాకు చెప్పర కన్నా.
వీడు కొకేను, గ్రీను, శ్రూము, కళ్ళు, మందు. ఏ అబ్బా పేరు లేకుండా మత్తు ఎక్కుతుంది కదా. కానీ ఇవన్నీ కొనాలంటే మస్తు పైసలు అవుతాయి. మరి పైసలు ఏడున్నాయి? అవన్నా నీతానా పైసలు? నీతానా? నీ అబ్బా పైసలు ఎట్లరా?
అరే నాకు ఒక మంచి పని వచ్చిందిరా. పైసలు కావాలంటే మనం ఒక పని చేయాలి. ఏ నీ అవ్వ పని అంటే పనికి వచ్చే పని కదరా, పనికి మళ్ళా పనికి రాని పని. పైసలు కావాలంటే మనం ఏం చేయాలి చెప్పన్నా? చెప్పన్నా? దొంగతనం చేద్దాం, లంగతనం చేద్దాం. ఇక వీళ్ళందరి దగ్గర దోచుకుందాం. వీళ్ళందరి దగ్గర మస్తు పైసలు ఉంటాయి.
హలో, నార్కోటిక్స్ బ్యూరో నుంచి డ్రగ్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను. మీ పిల్లలు మాదక ద్రవ్యాలు అధికంగా తీసుకోవడం వల్ల బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి బ్రెయిన్ డెడ్ అయిపోయి చనిపోయారు. వాళ్ళ శవాల్ని గాంధీ హాస్పిటల్ మార్చురికి తరలిస్తున్నాం. వచ్చి మీ పిల్లల శవాల్ని కలెక్ట్ చేసుకోండి. చూశారు కదా మిత్రులారా, డ్రగ్స్ తీసుకోవడం వల్ల వీళ్ళ జీవితాలు ఎలా నాశనం అయ్యాయో. మీరు ఆ తప్పు చేయకండి, చేయనీయకండి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎందరో విద్యార్థులు తల్లిదండ్రులకు దూరం అవుతున్నారు, ఎంతోమంది యువత చదువులు మానేస్తున్నారు. డ్రగ్స్ తీసుకోవడం వల్ల మన దేశంలో క్రైమ్ రేట్ అమాంతం పెరిగిపోతుంది. ఇలాంటి పనులు చేసే వాళ్ళని మీరే ఆపాలి. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఎక్కడ కనిపించినా నార్కోటిక్స్ బ్యూరోకి ఇన్ఫార్మ్ చేయండి. సరే, డ్రగ్స్ తీసుకుంటే ఏం జరిగిందో చూశారు. సోషల్ మీడియాలో జరిగే మోసాలు, సోషల్ మీడియాలో జరిగే క్రైములు, సైబర్ క్రైములు, హనీ ట్రాపులు ఇలాంటివి ఎలా ఉంటాయో ఒకసారి చూసి తెలుసుకుందామా? మరి మొదటండి, తానానా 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 తనానా నానానా నానానా తానానా తనానా. నా నెంబర్ నీకిస్తా, నీ నెంబర్ నాకు ఇస్తావా? నాకొక్క హెల్ప్ కావాలి, ఫోన్ పేలు చేస్తావా? నువ్వు అడిగితే అసలు ఇవ్వనా, నా గుండె కోసి చేతికి ఇవ్వనా? అది ఇది కోసుకోకులే, ఓ ఐదు వేలు ఇస్తే చాలులే, సెండ్ చేశాను చూసావా, ఇక మొదలెడదామా? అమ్మని బ్లాక్ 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 బ్లాక్. అరే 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 బ్లాక్ చేసిందే.
అరే ఐదు వేలు తీసుకొని బ్లాక్ చేసిందండి ఇది. అరే ఆగురా, అదే ఫోన్ చేస్తుంది.
ఎత్తురా మరి.
హలో, ఏ ఎవరి పైన ఉందా పోనీ పోనీ
హలో, ఏ ఫోన్ లేదు గీలేదు, నేనేరా మాట్లాడింది?
అంటే నేను పంపించిన ఐదు వేలు
నాకేరా, కానీ అవే కాదు, నాకు ఇంకా యాభై వేలు కావాలి.
ఇంకా యాభై వేలా?
ఏ నా కొడుకా, చెప్పేది జాగ్రత్త విను. నువ్వు నాకు పది నిమిషాల్లో యాభై వేలు పంపలేదనుకో, నీ న్యూడ్ వీడియోలు ఫోటోలని సోషల్ మీడియా పెట్టి నేను వైరల్ చేస్తా, గుర్తుపెట్టుకో. నీకు పదే పది నిమిషాలు టైం ఇస్తున్నా.
హలో హలో హలో,
ఏమైందిరా?
అరే ఆడెవడో నన్ను మోసం చేసిండ్రా. నేను పంపించిన ఐదు వేలు తీసుకోండు, అవే కదా నాకు ఇంకా యాభై వేలు కావాలంటుండ్రా. పంపించకపోతే నన్ను న్యూడ్ వీడియోలు ఫోటోలు అన్ని సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తా అంటుండ్రా. అవి గిట్ట మా అబ్బాయి చూసారంటే నన్ను చంపి పొంది పెడతారు. మీ అబ్బాయిలు చంపకపోతే నేనే చస్తారా?
తక్కువేందిరా?
అరే మరి నేను ఏం చేయాలి ఇప్పుడు?
ఇదంతా సోషల్ మీడియా స్కామ్ రా.
శ్యామ, మరి ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఏం చేద్దామేంద్రా, నడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం, నడు.
చూశారు కదా, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే భయపడకండి, ప్యానిక్ అవ్వకండి. మన రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన cyber help line number one nine three జీరోకి కాల్ చేయండి, రిపోర్ట్ చేయండి, మీ కంప్లైంట్ని రిజిస్టర్ చేసుకోండి. డ్రగ్స్ తీసుకుంటే జీవితాలు ఎలా నాశనం అయ్యాయో చూసాము, సైబర్ మోసాల్లో అలాగే హనీ ట్రాపుల్లో ఇరుక్కుంటే జీవితం ఎలా నష్టపోయారో చూసాము. ఇంతటితోటి మాత్రం అయిపోయింది, వెళ్ళిపోదామని మాత్రం అనుకోకండి. దీనికంటే ఇంకా పెద్ద విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చా. మరి అదేంటో మీకు తెలుసా? తెలుసా? తెలీదా? సరే, అదేంటో మీకు తెలియదు కాబట్టి ఆ విషయం మిమ్మల్ని ఆశ పెడుతుంది, ఆ ఆశ మీతో పెట్టిస్తుంది. ఒకవేళ ఒకవేళ ఓ అన్నా చక్కగా వీడియో తీస్తున్నావు కానీ చెప్పేది నేను ఒకసారి, ఓ అక్క మీరైనా కానీ బావగారితో ఒకసారి చెప్పండి ఇలాంటి పనులకు దూరంగా ఉండమని. ఓ తమ్ముడు ఇంట్రా డిగ్రీయా? ఓ పర్లేదు, మీసాలు వచ్చినాయి, డిగ్రీయే. మీకు చెప్తున్నా, అది మీరు మీరుగా నమ్మారే అనుకోండి, దాన్ని మిమ్మల్ని ఆశ పెడుతుంది, ఆ ఆశ మీతో పెట్టిస్తుంది. ఒకవేళ మీలో ఎవరైనా కానీ ఆశ పడ్డారే అనుకోండి, మిమ్మల్ని అందరినీ నిలువెత్తున ముంచేస్తుంది. ముంచడమే కాదండి, ఉన్న ఇంటికలు కూడా రాలిపోతాయి. మీరు కానీ ఈ ఒక్కసారికి నా మాట విన్నారంటే మీ కళ్ళకు కట్టినట్టు ఇందాక చూపించినట్టు మేమే మళ్ళీ వచ్చి చెప్పేస్తాం. మీకు ఓకేనా? మరి ఇంకోసారి వచ్చి చెప్పేద్దామా? మరి లేడీస్ వచ్చేయండి.
అన్నలు చెప్పిన మాట వినాలి, మాట వినాలి గురుడా మాట వినాలి, మాట విని యాపుల్లో బెట్టింగ్ వేయాలి, మాట వినాలి గురుడా మాట వినాలి, మాట విని యాపుల్లో బెట్టింగ్ వేయాలి.
ఇప్పుడు ఇప్పుడు నాకు అర్థమైంది మీరు అందరు నాకు ఏం చెప్తాను. ఇప్పుడు మనకి పైసలు కావాలంటే ఏం చేయాలో తెలుసా? ఆ హీరో చెప్పినట్టు, ఈ హీరోయిన్ చెప్పినట్టు, ఆ యూట్యూబర్ చెప్పినట్టు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పినట్టు అలా బయోలా లింక్ ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే పైసలే పైసలు. ఐదు వేలు పెడితే పదివేలు, పదివేలు పెడితే ఇరవై వేలు, ఇరవై వేలు పెడితే నలభై వేలు. ఇక పైసలు మీద వస్తుంది. వచ్చాను.
లక్ష నువ్వు అప్పు తెచ్చి డబ్బాలో బెట్టింగ్ వేస్తే కొండ నువ్వు కొండెక్కి ఆకాశంలో కొడితే నువ్వు కొండెక్కి ఆకాశంలో తేలుతావు.
ఆ పడే వాడెవడో హీరో చెప్పాడని, ఇదెవడో హీరోయిన్ చెప్పిందని, వాడెవడో యూట్యూబర్ చెప్పాడని, వీడెవడో ఇన్ఫ్లుయెన్సర్ చెప్పాడని, నా కాలేజీ ఫీజు, మా అయ్య ఇచ్చిన పైసలు, నా పాకెట్ మనీ, మా అత్తగారు ఇచ్చిన కట్నం మొత్తం తీసుకొచ్చి బెట్టింగ్లు పెట్టా. ఏంద్రా వచ్చేది మొత్తం పీకిన నా వల్ల కాదు, నేను చచ్చిపోతా.
కనుకే మాట వినొద్దు గురుడా, మాట వినొద్దు, వాడెవడో చెప్పిండని మాట వినొద్దు, మాట వినొద్దు గురుడా, మాట వినొద్దు, వాడెవడో చెప్పిండని మాట వినొద్దు. మోసపోవద్దు నువ్వు మునిగిపోవద్దు, బెట్టింగేసి అమ్మాయిలకు దూరం అవ్వద్దు, మోసపోవద్దు నువ్వు మునిగిపోవద్దు, బెట్టింగేసి అమ్మాయిలకు దూరం అవ్వద్దు.
అరే ఇప్పుడు ఏం చేయమంటావు అన్న? మళ్ళీ అప్పు తీసుకొచ్చి బెట్టింగ్.
ఇప్పుడే చెప్పింది తమ్మికి అర్థం కాలేదనుకుంటా. ఈ ట్రారా నీ తల మీద నా టోపీ, పైసలు నీకు రానా వచ్చు, పైసలు నీకు రానా వచ్చు, బెట్టింగోడిపోతే నువ్వు బెట్టింగోడిపోతే బెట్టింగోడిపోతే నువ్వు బెట్టింగోడిపోతే ఇల్లు గుల్ల వల్లు గుల్ల జీవితమే గుల్ల గుల్ల, ఇల్లు గుల్ల వల్లు గుల్ల జీవితం గుల్ల గుల్ల.
అందుకే బెట్టింగ్ వేయొద్దు తమ్మి, బెట్టింగ్ వేయొద్దు, సుఖంగా ఉన్న జీవితాన్ని ఆగం పెట్టొద్దు. బెట్టింగ్ వేయొద్దు తమ్మి, బెట్టింగ్ వేయొద్దు, సుఖంగా ఉన్న జీవితాన్ని ఆగం పెట్టొద్దు. మోసపోవద్దు నువ్వు.
వెయ్యద్దు వెయ్యద్దు పడద్దు పడద్దు వెయ్యద్దు వెయ్యద్దు. అప్పో నడువు విరిగిందిరా నాయన. అందుకే మీరు కూడా బెట్టింగ్ చేస్తే ఇలా గోతులో పడతారు. ఇలాంటి పనులు చేయకండి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎంతోమంది జీవితాలు నష్టపోతున్నారు, చూసాము. సోషల్ మీడియా క్రైముల్లో హనీ ట్రాపులో చిక్కుని ఎందరో యువత ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారండి, చూసాము. బెట్టింగ్ వేయడం వల్ల మీ ఇల్లు, డబ్బు, నగలు ఎన్నో తాకట్టు పెట్టుకొని వాళ్ళ జీవితాన్ని బలి చేసుకుంటున్నారు. ఇలాంటి వ్యసనాలకు మీరు దూరంగా ఉండాలి. ఎవరైనా మీ చుట్టుపక్కల వాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నా చేయొద్దని చెప్పండి, అది మన ధర్మం. Say no to drugs, don't play bettings, don't get trapped in honey trap.
మన జీవితం మన చేతుల్లోనే ఉంది. వ్యసనాలకు పోయి దాన్ని నాశనం చేసుకోకండి.
కాసుల కక్కుర్తి పడి జీవితాలను బలి చేయకండి, చేసుకోకండి.
చెడు వ్యసనాలకు బానిసై మీ కుటుంబాన్ని రోడ్డున పడేస్తారా, లేదా చెడు వ్యసనాలకు దూరంగా ఉండి మీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచుతారా? మీ జీవితం మీ చేతిలోనే ఉంది.
సరదాగా మొదలవుతుంది, వ్యసనంగా మారుతుంది. జాగ్రత్త.
జీవితాన్ని నాశనం చేసే పౌడర్ వద్దు మనకి. జీవితంలో వెలుగునిచ్చే విద్య కావాలి మనకి.
డ్రగ్స్ వ్యసనాన్ని జయించండి, మీ జీవితంలో విజేతలవ్వండి.
ఇల్లీగల్ యాప్స్ ప్రమోట్ చేసే వారిపై ప్రభుత్వ నిఘా ఎల్లప్పుడూ ఉంటుంది. జాగ్రత్త.
డ్రగ్స్ బానిసలు అవ్వకండి, మీ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకండి.